పశ్చిమగోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర మండలం పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఒక్కరోజులోనే తొంభై ఎనిమిది శాతం ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశామని అన్నారు.
ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్స్ జిల్లాలో ఆ, రెండు లక్షల ఇరవై మూడు వేలు పెన్షన్స్ ఉన్నాయండి, తొంభై ఏడు కోట్లతోటి. ఆ, ఈరోజు జూలై ఫస్ట్న వారందరికీ కూడా పెన్షన్స్ని మనం ఏడు గంటలకే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో ఎనభై శాతం పెన్షన్స్ పంచడం జరిగింది. అంటే ఇంచుమించు మూడున్నర గంటల్లోనే ఎనభై శాతం మందికి పెన్షన్స్ ఈ గ్రామ స్థాయి లెవెల్లో అధికారులందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి వారి యొక్క ఫింగర్ ప్రింట్స్ తీసుకుని పెన్షన్స్ అన్నీ కూడా అందజేయడం జరిగింది. మన గౌరవ సీఎం గారు ఆదేశాల మేరకు, తర్వాత డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అంతా కూడా ఒక పండుగలాగా ప్రతి నెల మొదటి రోజు జరుగుతూ ఉంది. దానికి జిల్లా వ్యాప్త జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల మంది గ్రామస్థాయి అధికారులు వారు ముందు రోజే డబ్బులంతా కూడా డ్రా చేసుకుని ఫస్ట్ తారీఖు కల్లా వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉందండి. మన జిల్లాలో ఈ రెండు లక్షల ఇరవై మూడు వేల మొత్తం పెన్షన్స్లో లక్ష పద్దెనిమిది వేలు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఉన్నాయి. వీటిలో నలభై తొమ్మిది వేల మందికి విడో పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆరు వేల ఎనిమిది వందల మందికి సింగిల్ ఉమెన్ పెన్షన్స్, తర్వాత నాలుగు వేల ఐదు వందలు ఫిషర్మెన్ పెన్షన్స్, తర్వాత రెండు వేల ఐదు వందలు వీవర్స్కి, అలాగే టాడీ టాపర్స్కి, డిజేబుల్డ్ పెన్షన్స్ ఇరవై ఏడు వేలు పెన్షన్స్ డిజేబుల్డ్ పీపుల్కి, అలాగే ఇంకా డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వారందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళి స్వయంగా వెళ్ళి అందజేసి రా వస్తూ ఉన్నారు.